బాల‌బాలిక‌ల విద్యా వికాసమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని స‌త్తెనప‌ల్లి ఎమ్మెల్యే క‌న్నా లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. సోమవారం స‌త్తెనప‌ల్లి, రాజుపాలెం కస్తూర్బా గాంధీ విద్యాలయాలలో మూడు కోట్ల ఎనభై ఏడు లక్షలతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శాసనసభ్యులు క‌న్నా లక్ష్మీనారాయణ శంకుస్థాపన చేశారు. సమగ్ర శిక్ష పాఠశాల విద్యాశాఖ మంజూరు చేసిన ఒక కోటి యాభై తొమ్మిది లక్షల యాభై వేల నిధులతో కస్తూర్బా గాంధీ పాఠశాల, రాజుపాలెంలో బాలికల అదనపు వసతి గృహం ఒక కోటి అరవై ఏడు లక్షల యాభై నాలుగు వేలతో స‌త్తెనప‌ల్లి కస్తూర్బా గాంధీ పాఠశాల బాలికల అదనపు వసతి గృహం, స‌త్తెనప‌ల్లి కేజీబీవీలో computer room, art and craft లైబ్రరీల కోసం అరవై లక్షల పదివేల నిధులతో చేపట్టిన పనులను శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు మరియు వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ కూటమి నాయకులు పాల్గొన్నారు.
భారత వనితా టీవీ.